Hi, hello, namaste. Welcome to our channel Simple Life with Niharika. So ఈ మధ్య let's pack the parcel videos తక్కువయ్యాయి కదండి. సో ఈ రోజైతే నేను అప్లోడ్ చేస్తున్నాను. Let's pack the parcel వీడియోలో మనమైతే ఈరోజు డిస్పాచ్ చేస్తున్నాం. Client పేరు సునీత అండి. So she's from Kakinada. So ఆవిడ కోసం మనం ప్యాక్ చేస్తున్న ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడాని. సో లక్ష్మీదేవి దీపాలు 2 తీసుకున్నారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం ఒకటి తీసుకున్నారు. అసలు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే సేమ్ టు సేమ్, అంటే రాయల్ వర్క్ సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా మనకి సేమ్ మనకి సిల్వర్ లానే ఉంటాయండి. బట్ ఓన్లీ వైట్ కలర్లో ఉండవు, అంతే డిఫరెన్స్. బట్ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ అలాగే వసంత పంచమి ఇవన్నీ వచ్చాయి కదా. సో యాక్చువల్గా ఇది చాలా రోజులైంది నేను తీసి, బట్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. హంసదీపం ఒకటి తీసుకున్నారు. అలాగే వట్టివేరు పౌడర్ ఒకటి తీసుకున్నారు. అండ్ వాళ్ళ ఇంట్లో అకేషన్ కోసం మంగళ స్నానం చేయించడానికి జల్లెడ కూడా తీసుకున్నారనమాట. అండ్ మీలో చాలా మందికి తెలుసు మనం రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ కూడా సేల్ చేస్తున్నామని. సో అందులో కలర్స్ కూడా 2 తీసుకున్నారనమాట. అండ్ వీటితో పాటు చెప్పాను కదండి జల్లెడ తీసుకున్నారు. సో ఇంట్లో అకేషన్ కోసం. That's all for today guys. Catch up with new video. Until this Niharika.